మరొకసారి కీర్తిశేషులు తండ్రి ప్రవీణ్ పగడాల గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము నాయన. అయ్యా, నీ పరిచర్యలో అలుపెరగని పోరాటము చేసి అనేక ఆత్మలు సంపాదించి నా ప్రభు, నీ పిలుపు మేరకు దేవా మీ సన్నిధిలో చేర్చుకున్న విధానమును బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. దేవా, సమస్తము ఎరిగినటువంటి దేవుడవు నా తండ్రి, నీకు మరుగైనది ఏది లేదు ప్రభువా. ఆయన ఆత్మ కొరకు మరొకసారి ప్రార్థిస్తున్నాం, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. విడిచి వెళ్ళినటువంటి కుటుంబం కొరకు దేవా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. ఆయన లేని లోటు నా ప్రభు అటు సంఘాలకు కుటుంబానికి తీర్చి ఆ కుటుంబాలను ఆదరించి ప్రేమిస్తూ రమ్మని మనవి చేస్తూ ఉన్నాం నాయన. దేవా, ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రభువా, ఇదిగో తండ్రి, దైవ సేవకులు అందరం కూడా కలిసి నా ప్రభు ప్రార్థన చేస్తూ ఉండగా మీరు మా ప్రార్థన ఆలకించి నీ దాసునికి కావలసినటువంటి నా ప్రభు ఆత్మలో నెమ్మది కలిగింపజేసి, అయ్యా మీరు తండ్రి ఇదిగో నీ యొక్క సేవలో అనేక ప్రాంతాలు తిరిగి పరిచర్య చేసి అనేక ఆత్మలు సంపాదించి బలా నమ్మకమైన మంచి దాసుడు నీ ద్వారా సాక్ష్యం పొందుకొని అయ్యా నీ యొద్దకు చేరినటువంటి నీ కుమారుని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి దైవ సేవకుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయనకి ఇచ్చినటువంటి ప్రభు, మాకు ఇచ్చిన కుటుంబాల కొరకు, సంఘాల కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి దైవ సేవకుడు ప్రభు ఆత్మల పోరాటంలో తండ్రి చేసే ప్రతి ప్రయత్నమును ఆశీర్వదించి మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభువా, సాతాను క్రియలు లయపరచండి తండ్రి, సాతాను క్రియలు దూరపరచండి ప్రభువా. ఇదిగో క్రైస్తవులు బెదిరించడానికి నా ప్రభువా, బలహీనం చేయడానికి ప్రభువా, అంధకార శక్తులు ఏవైతే కుట్రలు పన్నుతున్నాయో యేసులో బంధిస్తూ ఉంటున్నాము నాయన. మీరే కార్యం చేసి నా ప్రభా, ముందున్న దినాలలో తండ్రి ఎటువంటి భయానికి లోను కాకుండా ప్రభా, నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి, బాధ్యత కలిగి అనేక ఆత్మలు సంపాదించేటువంటి క్రమంలో నా తండ్రి, ఇదిగో హతసాక్షిగా మారినటువంటి ప్రభా ప్రవీణ్ పగడాల గురించి జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి నా ప్రభా సేవా జీవితం, దేవా ఆయన నడిపిన మార్గము, ఆయన చెప్పిన బోధలతోని మా జీవితంలో తండ్రి ఇదిగో నేర్చుకొని ఆయన వల్ల మేము కూడా ప్రభువా అనేక ఆత్మలు కట్టే కృప కానీ సహాయం చేస్తున్నామని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి నీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభా, దైవ సేవకులంగా మేమందరము కూడా ప్రభా నీ సన్నిధికి రాగలుగుటకు తండ్రి, మీ యందు నిద్రించినటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి కొరకు ప్రార్థించుటకు మీరు ఇచ్చిన ధన్యతను బట్టి స్తోత్రాలు. ప్రభా, మీ పరిచర్యలో మీ దాసుని గొప్పగా వాడుకొని ప్రభా అనేక ఆత్మలు సంపాదించుటలో మీ దాసుని మీరు బలపరిచినందుకై నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఆయన మీ పిలుపునందుకొని మీ సన్నిధికి చేర్చబడ్డాడు. ప్రభా, ఆయన మరణము ఎంతో తండ్రి మర్మగర్భంగా ఉంటుంది ప్రభా, మిస్టీరియస్గా ఉంటుండగా ప్రభా, రహస్యములు ఎరిగిన దేవుడవు తండ్రి, మీరు బట్ట బయలు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి దాడులు, సేవకుల పట్ల జరుగుతున్నటువంటి బెదిరింపులు నువ్వు చూస్తున్న దేవుడవు తండ్రి. మీరు మాకు సెలవిచ్చితిరి, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించున్నానన్నావు తండ్రి. నీకు స్తోత్రం తండ్రి. జయశాలి అయిన మీ పక్షమున ఇదిగో మీ ప్రజలు, సేవకులు నిలబడి ఉన్నారు తండ్రి. న్యాయము తీర్చండి ప్రభా. మీ దాసుని కుటుంబానికి, సంఘమునకు తండ్రి ఓదార్పును, నెమ్మదిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ప్రభా సానుకూలంగా స్పందించుటకు ప్రభా తండ్రి, మరి కేసును త్వరలో ఛేదించుటకు మీ కృప ప్రసాదించమని బ్రతిమలాడుకొనుచున్నాం. జమ్మలమడుగు క్రైస్తవ సంఘాల ఐక్యత నిమిత్తమై, సేవకుల ఐక్యత నిమిత్తమై ప్రార్థన చేయుచున్నాము. ప్రభా, మేమందరము కలిసికట్టుగా పోరాడుటకు మాకు నేర్పించమని, మరొకసారి మా సహవాసాన్ని దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
అన్న, చిన్న ప్రార్థన చేయండి అన్న. ప్రవీణ్ గారి కుటుంబ ఆదరణ కొరకు.
కుటుంబ ఆదరణ కొరకు.
ప్రేమగల తండ్రి, జీవము గల దేవ, యేసుక్రీస్తు ప్రశస్తమైన, పరిశుద్ధమైన, ఘనమైన జీవము గల నామంలో నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
గట్టిగా చేయి.
నీ దాసుడు పగడాల ప్రవీణ్ గారి కుటుంబ ఆదరణ కొరకు, క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కరుణించండి, కృప చూపించి దయ చూపించండి. ఇదిగో ప్రభా, మరి కేసు కట్టారు. కేసు నిమిత్తమై కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ మరణం విషయంలో మీరు సరైన న్యాయం జరిగించండి, అధికారులతో మాట్లాడండి. ప్రభా, మరి మీ వాక్యంను చేతపట్టుకొని ప్రార్థన చేస్తున్నాం. తిమోతి రాసిన పత్రికలో రాయబడింది, రాజుల అధికారుల కొరకు ప్రార్థన చేయమని, వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని ప్రజల పట్ల, క్రైస్తవ సమాజం పట్ల ప్రభా చిన్న చూపు లేకుండా మరి ఈ విషయంలో అందరి పట్ల న్యాయం జరగడానికి, అందరినీ సమానంగా పరిపాలన చేయడానికి రాజులకు అధికారులకు కూడా సహాయం చేయండి. కనికరించి ఘనమైన దేవుడుగా మహిమ ఘనత ప్రభావములు పొందమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనకును మన కుటుంబాలకును ఈ లోకన సకల పరిశుద్ధులకును, ప్రత్యేకించి ప్రవీణ్ గారు విడిచి వెళ్ళిన కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించును గాక.
ఆమేన్.
అన్న, వచ్చిన సేవకులకు అందరికీ అలాగే ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామంలో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. Thank you very much. అలాగే చిన్న ప్రకటన, రేపు శనివారం సాయంత్రం 4 గంటల నుంచి 6:30 గంటల వరకు మరి శాంతి ర్యాలీ ఒకటి అన్ని సంఘాల మీద, అన్ని సంఘాల ద్వారా శాంతి ర్యాలీ తలపెట్టాలని నిశ్చయించారు సంఘ అందరూ కూడా కలిపి. దయతో ప్రతి ఒక్కరు మీ మీ సంఘాలతో శనివారం సాయంత్రం 4 గంటలకు మనం ఇక్కడ నుంచి ర్యాలీగా శాంతి ర్యాలీ జరిపించాలని ఆశపడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు వచ్చిన రీతిగా మీ సంఘాలతో కూడా హాజరు కావాలని ప్రభుపేట కోరుతున్నాము. తదుపరి మళ్ళా విషయాలన్నీ కూడా మీకు రేపటి దిన, రేపు సాయంత్రం లోపు అందరికి వివరాలను అందజేయడం జరుగుతుంది. అందరికీ వందనాలు. వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు వందనాలు. Thank you very much.
అమ్మాయి.
లేడీస్ కూడా ఉంటారని.
ఓకే.
లైవ్.
అయిపోయింది కదా, తీసేసినాం కదా అన్న.
ఇది ఎత్తు మొత్తం. లాస్ట్ ఇది ఎత్తి బంద్ చేయి, ఇంకా ఎవరిని ఎత్తాకు.
ఏం లేదు, అయిపోయింది.
అయిపోయి ఇది లాస్ట్ ఇది ఒక్కటే.
ఒకటే.